Hi friends, welcome to my channel. Friends, మన ఈ వీడియోలో ఎలక్ట్రికల్ వైరింగ్ చేసేటప్పుడు ఏమేమి మెటీరియల్ మన అవసరం అవుతుందో, అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. ఇవి ఒకటి ఎలక్ట్రిక్ స్విచ్చెస్. స్విచ్చెస్ వచ్చి 4 టైప్స్ ఉంటాయి. అందులో 1 way switch, 2 way switch, bell switch, bed switch. ఇవి నాలుగు రకాలు ఉంటాయి స్విచ్లు. ఈ సాకెట్ వచ్చి 2 pin socket, 3 pin socket, 5 pin socket, 3 సాకెట్లు ఉంటాయి. ఫ్యాన్ రెగ్యులేటర్స్, ఇందులో 1 module regulator, 2 module regulator ఉంటుంది. ఇక టీవీ సాకెట్, USB chargers, ఇవి టీవీ కనెక్ట్ చేయడానికి నెట్ కోసం ఈ సాకెట్ని యూజ్ చేస్తారు. ఈ నెట్కి నెట్ పాయింట్ సాకెట్కి మనం కనెక్ట్ చేసుకుంటాం. అక్కడ నుంచి మనం తీసుకొని టీవీకి వాడుకుంటాం. ఇవి USB chargers, ఇవి కేబుల్ ద్వారా ఈ ఎలక్ట్రికల్ ఈ కంప్యూటర్ సిస్టమ్స్కి మనకి ఛార్జ్ చేయడానికి ఈ పాయింట్ని యూజ్ చేస్తాం. ఇది ఎలక్ట్రికల్ ఎస్ఎస్, ఇందులో స్విచ్ సాకెట్ రెండు కలిసే ఉంటాయి. ఇవి మనకి ఫ్యాన్కి, మిక్సీకి, గ్రైండర్కి లేదా మనకి ఏసీకి కూడా వాడుకోవచ్చు. ఇది ఇండికేటరు, మనకి పవరు ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం మనకి ఇండికేటరు, పవర్ ఉన్నప్పుడు మనకి ఇండికేటర్ వెలుగుతూ ఉంటుంది. ఇది పవర్ ఐడెంటిఫై చేయడానికి. ఈ హోల్డర్స్ 3 టైప్స్ ఉంటాయి. ఒకటి straight holder, angle holder, pendant holder, 3 రకాలు ఉంటాయి. ఇవి straight holder, angle holder, pendant holder 3. ఇంకోటి రెక్టాంగిల్ హోల్డర్. రెక్టాంగిల్ హోల్డర్లో కూడా ఇవి స్ట్రైట్ హోల్డరు, యాంగిల్ హోల్డర్, రెండు హోల్డర్స్ రెండు ఉంటాయి, 2 టైప్స్ ఉంటాయి రెక్టాంగిల్ హోల్డర్స్లో కూడా. ఇవి ఏంటంటే ఇవి రౌండ్గా ఉంటాయి, ఇవి రెక్టాంగిల్ అంటే షేప్ మాత్రమే. ఇంకోటి సీలింగ్ రోజెస్ వచ్చి 2 టైప్స్ ఉంటాయి. ఒకటి రౌండ్ సీలింగ్ రోజు ఉంటుంది, రెండు ప్లేట్ టైపు సీలింగ్ రోజు ఉంటుంది. ప్లగ్స్ వచ్చి మనకి 2 టైప్స్ ఉంటాయి. ఒక 2 పోలు ప్లగ్ లేదా 3 పోల్ ప్లగ్, 3 ఉంటాయి, 2 ఉంటాయి. ఇది మల్టీ అడాప్టరు. మల్టీ అడాప్టర్ అంటే మనకి ఒకే అడాప్టర్లోనే ఒక 3-4 ప్లగ్లు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఎక్కువ సాకెట్లు ఉంటాయి అడాప్టర్కి. ఇది main switch board. Main switch board, ఈ మెయిన్ స్విచ్ బోర్డులో మనకి ట్యూబ్లైట్, ఫ్యాన్ స్విచ్చెస్ కానీ, ఫ్యాన్ రెగ్యులేటర్ కానీ, లేదా సాకెట్, ఇండికేటరు, ఎంసీబీ ఇందులో ఫిక్స్ చేయడానికి వీలుగా ఉంటుంది మెయిన్ స్విచ్.
ఈ డివిపి స్విచ్ అంటే ఇది డబుల్ పోల్ ఫేస్ న్యూట్రల్ రెండు ఆన్ ఆఫ్ కంట్రోల్ స్విచ్ అనమాట. ఇది కట్ ఆఫ్ ఫ్యూజు. ఈ కట్ ఆఫ్ ఫ్యూజ్ వచ్చి మనకి మీటర్ దగ్గర ఉంటుంది. ఏదైనా మనకి ఏదైనా ఓవర్లోడ్ అయినా కానీ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయినా ఇది ఫ్యూజు ఇక్కడ కట్ అవుతుంది. పవర్ ఆఫ్ చేయడానికి ఇది యూజ్ చేస్తారు. లేదా ఎప్పుడైనా పవర్ మనం ఏదైనా రిపేర్ చేసుకోవాలన్నా ఇక్కడ ఈ ఫ్యూజ్ తీసుకొని మనం రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకటి ఐసోలేటరు. ఈ ఐసోలేటర్ వచ్చి ఈ 3 టైప్స్ ఉంటాయి. ఈ double pole isolator, triple pole isolator, fourth pole isolator, మూడు ఉంటాయి. ఈ పవర్ ఐసోలేటర్ వచ్చి పవర్ ఆన్ ఆఫ్ చేయడానికి మాత్రం ఉపయోగపడుతుంది. ఎలాంటి కట్ ఆఫ్ ఏం చేయదు, ఆన్ ఆఫ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకోటి ఎంసీబీ. ఎంసీబీ అంటే ఇది మేనేచర్ సర్క్యూట్ బ్రేకరు. ఇందులో single pole, double pole, 3 pole, fourth pole అట్లా 4 టైప్స్ ఉంటాయి. ఇది ఓవర్ కరెంట్ వచ్చినప్పుడు మనకి ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ కంప్యూటర్ కానీ డైరెక్ట్గా వెళ్ళకుండా ఓవర్ కరెంట్ వచ్చినప్పుడు కట్ ఆఫ్ చేస్తుంది. లేదా ఓవర్ లోడ్ తీసుకున్నప్పుడు అంటే మనకి ఏసీ కరెక్ట్గా ఉండి పనిచేస్తామంటే దానికి ఎంత పవర్ అంత పవర్ తీసుకుంటుంది. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అది ఎక్కువ పవర్ తీసుకొని ఓవర్లోడ్ తీసుకుంటుంది కాబట్టి అలాంటి కట్ ఆఫ్ అంటే పాడవకుండా కట్ ఆఫ్ చేస్తుంది అనమాట ఎంసీబీ. ఈ పీవీసీ కండక్టర్స్ మనం వైరింగ్ చేయడానికి పీవీసీ పైపులు లేదా ఫ్లెక్సిబుల్ పైపులు అవసరమైన చోట ఫ్లెక్సిబుల్ పైపులు కూడా వాడుతుంటాం. ఈ వైరింగ్ బాక్సులు అంటే మనం మాడ్యులర్ బాక్సులు అంటాం. ఇవి మెటల్ బాక్సులు ఉంటాయి. ఇవి కన్సీల్డ్, మనకి గోడ లోపల ఇవి ఫిక్స్ చేయబడి ఉంటాయి. లేదా సర్ఫేస్ మౌంటైన్ బాక్సులు కూడా ఉంటాయి. ఇవి మనకి గోడ పైన మనం స్క్రూలు వేసుకొని ఫిక్స్ చేసుకుంటాం. ఈ స్విచ్ కవర్ ప్లేటు, ఇవి వైరింగ్ అయిపోయిన తర్వాత స్విచ్ బోర్డు పైన ఫినిషింగ్ కోసం ఈ కవర్ ప్లేట్ వాడతాం. ఈ వైరింగ్ కేబుల్స్, ఇవి సింగిల్ కోరు కాపర్ కేబుల్ ఉంటుంది, 2 కోర్ కాపర్ కేబుల్ ఉంటాయి. లేదా మల్టీ లీడ్స్ ఉన్నాయి. ఈ కేబుల్స్ మనం యూజ్ చేస్తాం. సాడిల్స్, మనకి పీవీసీ సాడిల్స్ అంటే మన పైపుల్ని ఫిక్స్ చేయడానికి పీవీసీ లేదా GI saddles, galvanised iron saddles మనం యూజ్ చేస్తాం. ఈ పీవీసీ జంక్షన్ బాక్సులు, ఇందులో 2 way, 3 way, 4 way, 1 way, Y way, H way అలా 5 టైప్స్ ఉంటాయి. మనకి ఇక్కడ 2 వే కావాలన్నప్పుడు 2 వే వాడుకుంటాం, 3 వే అవసరం చోట 3 వే వాడుకుంటాం. ఇట్లా హెచ్వే అంటే 2 సైడ్స్ నుంచి వైర్లు వస్తాయి, 2 సైడ్స్ నుంచి మళ్ళీ వైర్లు తీసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇన్పుట్ అవుట్పుట్ 2 2 ఉంటాయి. ఇది వైవే వచ్చి 1 ఇన్పుట్ 3 అవుట్పుట్, 2 అవుట్పుట్లు ఉంటాయి. అంటే 2 రెండు వైపు ఒకవైపు తీసుకొని రెండు వైపులకి మార్చుకోవచ్చు, చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎలక్ట్రికల్ ఈ జిఐ బాక్సులు ఇవి రౌండ్ కన్సీల్డ్ 6 వే బాక్సులు ఉంటాయి. ఇవి రౌండ్గా ఉంటాయి, షేప్ రౌండ్గా ఉండి ఇవి కూడా కన్సీల్డ్ బాక్సులు. ఇవి 6 వే అనమాట. అంటే ఒకే బాక్స్ దగ్గర నుంచి 6 వైపులకి కనెక్ట్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక్కడ యూవే జంక్షన్ బాక్సులు కూడా ఉంటాయి. అంటే అక్కడే అంటే ఒక ఎండ్ పాయింట్లో ఉన్నప్పుడు వీటిని వాడతారు. ఓ ఇన్లెట్లో నుంచి అక్కడ ఎండ్ పాయింట్లో మన లైట్ కానీ ఏదైనా ఇచ్చుకొని మళ్ళీ అక్కడ నుంచి మరి రిటర్న్ తీసుకోవడానికి అది యూవే జంక్షన్ బాక్సులు ఉంటాయి. ఇది మీటర్ బాక్సులు. ఇవి సింగిల్ ఫేసు, 3 ఫేసు. ఇక్కడ మీటర్ బాక్స్లో మీటర్ ఉంటుంది. మీటర్ తర్వాత ఇంట్లో ఒక ఫీజు ఉంటుంది. అదే 3 ఫేసు అయితే 3 ఫీజులు ఉంటాయి. ఈ ఎర్తింగ్ రాడ్, ఎర్త్ వచ్చి మనకి ఇంపార్టెంట్ కదా. ఎర్త్ వచ్చి మనకి ఎర్త్ రాడ్ ఒకటి, 2 టైప్స్ ఉంటాయి, ఎర్త్ రాడ్ లేదా ఎర్త్ ప్లేటు. దీన్ని మనం శాండు, కోల్, సాల్ట్ వేసుకొని లేయర్ లాగా దాన్ని ఫిక్స్ చేసుకొని ఎర్త్ని మనం చేసుకుంటాం. ఇవి ఈ పైపులు ఈ కనెక్షన్ చేసుకోవడానికి స్క్రూస్ వాడతాం. ఓకే, అర్థమైందిగా. మనం హౌస్ వైరింగ్లో ఇవి మనం వాడే ఈ మెటీరియల్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.